ముస్లిం మెజారిటీ కాలనీలో పర్యటించిన టీడీపీ మాజీ ఎంchair ఒడిశాది ఎమ్మెల్యే డాక్టర్ దృష్టికి సమస్యలను పరిష్కరి కార్యక్రమం కోసం రోజుల పాటు విజయవాడలో రోడ్లు కావాలని కాలనీలో ఉండే మక్కడ ఆ కార్యక్రమంలో సుమారుగా రెండు లక్షలాం ప్రవేశ మంది హాజరైనటువంటి ఆ సభ ఏర్పాట్లు దానికి సంబంధించిన నియోజకవర్గాల నుంచి వచ్చిన ప్రజల అదేవిధంగా వసతులు చూడడం కోసం విజయవాడలో ఉండిపోయిన మరి ఈ అంగన్వాడి సెంటర్ ప్రత్యేకంగా కావాలని అక్కడ ఉన్నటువంటి ప్రజలు వచ్చే లోపల నేను ఫాలో అప్ చేస్తున్నాను కానీ అక్కడ నుంచి పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటా ఉన్నాను ఏం జరుగుతుంది తెలుస్తా ఉంది గుడిసె కృష్ణమ్మ వార్డు ప్రజలకు హామీ ఇచ్చారు ముఖ్యంగా నేను ఆదోని ప్రజలకు ధైర్యాన్ని ఇవ్వాల్సిన సందర్భం ఇక్కడ మూడు వందల ఇరవై ఒకటి ఏలో ఆరు ఎకరాల యాభై ఒక్క సెంట్ల భూమికి సంబంధించిన రిజిస్ట్రేషన్ గురించి ఇప్పటికే అందరూ మాట్లాడినారు ప్రతిపక్షాలు మాట్లాడినాయి దాని మీద పూర్తి స్థాయి సమాచారం ఉంది అందరికి కూడా అఫీషియల్గా నేను కొంత సమాచారం ప్రజలకు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది ఎందుకంటే నేను ఆ సభ ఏర్పాట్లో ఉన్నప్పుడు నాకు ఇక్కడి నుంచి బాధితులు ఫోన్ చేశారు ఇలా జరిగింది అని బాధితులు చెప్పంగానే అలర్ట్ అయినాం దాన్ని పూర్తి సమాచారం తీసుకొని దాని మీద కేసులు రిజిస్టర్ చేయడం కూడా జరిగింది మూడు విషయాలు స్పష్టంగా ప్రజల ముందు చెప్తా ఉన్నా ఈ ఇష్యూ జరిగిన వెంటనే రిజిస్ట్రేషన్ జరిగిన వెంటనే దాని మీద పూర్తి సమాచారాన్ని తీసుకొని చేసిన వాళ్ళు చేయించుకున్న వాళ్ళు ఇద్దరూ కూడా ఆదోని వాసులు కాదు ఇద్దరూ కూడా బయట నుంచి వచ్చి ఇక్కడ విలువైన భూమిని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు తప్పుడు పత్రాలు సృష్టించారు వీళ్ళందరి మీద కేసు పెట్టడం జరిగింది వాళ్ళలో కొంతమందిని అరెస్ట్ కూడా చేశాం రెండవది సబ్ రిజిస్ట్రార్కు సంబంధించిన అక్కడ ఉన్నటువంటి సిబ్బంది పాత్ర ఇది కూడా చాలా దారుణమైనది తప్పుడు పత్రాలని సరిగ్గా పరిశీలించకుండా రిజిస్ట్రేషన్ చేయడం అనేది చాలా పెద్ద నేరం సబ్ రిజిస్ట్రార్ని అలాగే సిబ్బంది మీద కూడా కేసు రిజిస్టర్ అయింది జిష్యూ జరిగిన వెంటనే ఉన్నతాధికారులతో మాట్లాడినాను సబ్ రిజిస్ట్రార్ని ఆయనతో పాటుగా మిగిలిన ఇద్దరు సిబ్బందిని ముగ్గురిని సస్పెండ్ చేశాం ఈరోజు సబ్ రిజిస్ట్రార్ పరారీలో ఉన్నాడు అలాగే ప్రధానమైన నిందితులు ఎవరైతే ఉన్నారో ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళు పరారీలో ఉన్నారు వాళ్ళ కోసం ప్రత్యేకంగా పోలీసు బలగాలను పంపించి వాళ్ళని అరెస్ట్ చేసి ఎత్తికి పట్టుకొని అరెస్ట్ చేస్తాం వాళ్ళని తగిన విధంగా శిక్ష పడేలాగా చేస్తాం అన్నింటికంటే ముఖ్యమైనది ఆధోనీయులో ఉన్నటువంటి బాధితులు విలువైన స్థలం రిజిస్ట్రేషన్ జరిగి వాళ్ళ సంప్రమేయం లేకుండా జరిగిన బాధితులు రిజిస్ట్రేషన్ వెంటనే క్యాన్సిల్ చేయమని చెప్పినాం క్యాన్సిల్ చేయించి వాళ్ళ భూమి వాళ్లకు ఉండేలాగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం సో వాళ్ళ బాధితులకు ఎటువంటి నష్టం లేదు ఇక్కడికి ఇంకో విషయాన్ని కూడా మనం ప్రస్తావించుకోవాల్సిన అవసరం ఉంది ఈ రిజిస్ట్రార్ ఎందుకు ఇలా చేస్తున్నాడు ఇతని మీద రకరకాల ఆరోపణలు వచ్చినాయి ఎందుకు ఇలా చేస్తున్నాడని అతని చరిత్ర అంతా తీస్తే రెండు వేల ఇరవై ఒకటిలో ఈ కి మీద ఇటువంటిదే ఇంకొక ఊర్లో సబ్రిజిస్ట్రార్గా ఉన్నప్పుడు అవుకులో అతని మీద పోలీస్ కేసు అయింది సస్పెండ్ అయినాడు ఇంతకుముందు ఒకసారి మళ్ళీ ఉద్యోగంలో చేరి ఆదోనిలోకి వచ్చి మళ్ళీ ఇటువంటి పనిచేశాడు ఇతని మీద పూర్తి స్థాయి శాఖాపరమైనటువంటి విచారణ జరిపిస్తాం మళ్ళీ ఇటువంటివి జరగకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోమని ఉన్నతాధికారులని ఆదేశించాం దీనికి ఏదైతే ఆదోనిలో ఆదోని ప్రజలకందరికీ నేను ఒకే మాట చెప్తా ఉన్నాను మీ ఆస్తుల జోలికి వచ్చినా మీ పొలాల జోలికి వచ్చినా మీ భూములకి జోలికి ఎవరు వచ్చినా సరే ఎవరు కూడా భయపడకండి ఎవరిని ఉపేక్షించేది లేదు ఎంతటి వాళ్ళనైనా సరే వదిలిపెట్టేది లేదు ఆదోని ప్రజల ఆస్తుల్ని కాపాడడమే లక్ష్యంగా మేము పనిచేస్తామని ఆదోని ప్రజల ఆస్తులకి రక్షణగా ఉంటామని ఈ సందర్భంగా నేను ప్రజలకందరికీ కూడా హామీ ఇస్తున్నాను తెలియజేస్తా ఇక దీని గురించి రకరకాల వ్యక్తులు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడినారు దీంట్లో ప్రధానంగా మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మీడియాలోకి వచ్చి మాట్లాడిన వీడియో చూశాను నేను ఆయన చెప్తా ఉన్నాడు ప్రజలు కోరుకున్న మార్పు ఇదేనా మార్పు కోసం ప్రజలు ఓటేస్తే ఏం జరిగింది అని ప్రశ్నిస్తా ఉన్నాడు సాయి ప్రసాద్ రెడ్డికి ఒకసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పది సంవత్సరాల కాలంలో సబ్రిలో జరిగినటువంటి అక్రమాల గురించి ఒక్కసారి గుర్తు తెచ్చుకో ప్రజలకి అందరికీ గుర్తుంది నువ్వు కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోవయ్యా అన్ని రికార్డులు ఉంటే కూడా అన్ని సక్రమంగా ఉండి రిజిస్ట్రేషన్కి వెళ్తే కూడా అక్కడ రైటర్లో సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఉన్న స్టాఫ్ చెప్పేది పోయి ఒకసారి ఎమ్మెల్యేని కలిసి రండి ఆయన చెప్తే రిజిస్ట్రేషన్ అవుద్ది తప్ప రిజిస్ట్రేషన్ కాదు అని చెప్పేవాళ్ళు ఇది నిజం కాదా అది ప్రజలందరూ చెప్తారు రిజిస్ట్రేషన్ చేసుకున్న అందరికీ బాగా తెలుసు వాళ్ళు కుయ్యోమర్రో అని ఎమ్మెల్యే ఇంటికి పోతే ఎమ్మెల్యే కుటుంబ సభ్యులో కొడుకో వాళ్ళు దబాయించుకొని కప్పం కట్టించుకొని గవర్నమెంట్ ఫీజు కట్టినట్టుగా ఎమ్మెల్యేకి ఫీజు కడితే తప్ప రిజిస్ట్రేషన్ జరగని పది సంవత్సరాలను మరిచిపోయినా సాయి ప్రసాద్ రెడ్డి అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను పాపం అమాయక జనాలు పోతే నీ నీ పొలానికో నీ ఆస్తులకో రెడ్ మార్క్ ఉంది పోయి ఎమ్మెల్యేని కలిసిరా అంటే ఎమ్మెల్యేని కలిసి కప్పంగా అక్కడ చెల్లిస్తే అక్కడ డబ్బులిస్తే ఆయన సాటిస్ఫై అయితే వాడిని పీల్చి పిప్పి చేసి మొత్తం లాక్కుంటే రాత్రికి రాత్రికి రెడ్ మార్క్ మాయమైపోయేది రెడ్ మార్కు కథలు మర్చిపోయినావా సాయి ప్రసాద్ రెడ్డి అని సుటిగా ప్రశ్నిస్తా ఉన్నా పొరపాటున అక్కడికి పోతే నిజంగా అదేందండి మా ఆస్తి మా పొలం మేము మా తాతలు ముత్తాతలు సంపాదించిన ఆస్తి రిజిస్ట్రేషన్లు మేం చేసుకుంటాం ఎమ్మెల్యేని ఎందుకు కలవాలంటే నీ రికార్డులు బాగలేవు ఎంఆర్ఓ ఆఫీసు పో అని అంటే ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్నటువంటి నీ అనుచరులంతా కూడా ఆ రికార్డులు మార్చి తారుమారు చేసి చించవతల పడేసి వేరే వాళ్ళని ఆన్లైన్లో ఎక్కిస్తే నీ ఆన్లైన్ కథలు మర్చిపోయినావా సాయి ప్రసాద్ రెడ్డి అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా నేను ఎమ్మెల్యే ఎనిమిది నెలలైంది ఏ రోజైనా సరే ఇంతమంది ప్రజల్లో ఏ ఒక్కరైనా సరే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి ఎవరన్నా చెప్పినారా ఎమ్మెల్యేని పోయి కలిస్తే నీ రిజిస్ట్రేషన్ అవుతుంది ఎమ్మెల్యేని కలకపోతే నీ రిజిస్ట్రేషన్ కాదని ఎవరన్నా చెప్పినారా అని నేను సవాలు విసురుతావా ఏ ఒక్కరినైనా వచ్చి మీడియా ముందు కానీ మీ ముందు కానీ లేదా నువ్వు మనుషులు పెట్టినా చెప్పించు పలా రిజిస్ట్రేషన్ టైంలో పరత్ సారది ఇంటర్వ్యూ అయినాడని అదేవిధంగా రెడ్డు మార్కుల స్టోరీల్లో సాయి ప్రసాద్ రెడ్డి ఉన్నాడా పార్థసారథ్ ఉన్నాడా రెవెన్యూ భాగోతాల్లో సాయి ప్రసాద్ రెడ్డి ఉన్నాడా పారసరదున్నాడా ఆక్రమించుకోవడాల్లో సాయి ప్రసాద్ రెడ్డి ఉన్నా పారసారున్నాడా ప్రజలను అడగండి ప్రజలు మార్పును ఎంజాయ్ చేస్తా ఉన్నారు ఈరోజు మార్పును స్పష్టంగా మార్పు అంటే ఇది ఎక్కడ పొరపాటు జరిగితే అక్కడ ను క్యాన్సిల్ చేసి వాళ్ళ భూములు వాళ్ళకి తిరిగి ఇవ్వడం మార్పు అంటే అది నేను చేస్తా ఉన్నాను నువ్వు పదహైదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నావు ఏ రోజైనా సరే తప్పు జరిగిందంటే తెలుసుకొని ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసి వాళ్ళకి ఇచ్చిన చరిత్ర ఒక్కటి చెప్పవయ్యా నువ్వు అసలు నీ చరిత్రలో ఎప్పుడన్నా ఉందా అసలు అది నేను వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయడం ఎవరి భూమి వాళ్ళకి ఇవ్వడం అనే కొత్త సంస్కృతికి నాంది పలికిన భయం పెడతా ఉన్నా తప్పులు జరిగితే ఊరుకోనంటా ఉన్నా